బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి యిర్మీయా గ్రంథం ముప్పయో అధ్యాయం పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. వారు ఎవరునూ లక్ష్యపెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలకు ఒక పేరు పెడుతూ ఉన్నాడు. దేవుని నమ్మని వారు లోక సంబంధులు, శరీరానుసారులు ఇంకో పేరు పెడుతూ ఉన్నారు. వారేం పేరు పెడుతున్నారంట? ఎవరునూ లక్ష్య పెట్టని సియోనని, వెలివేయబడినదని నీకు పేరు పెట్టేశారంట వాళ్ళు. వారు, వారింటి వారు, వారి బంధువులు, వారి రక్త సంబంధికులు, వారందరూ కూడా వెలివేయబడిన వారు. ఎవరునూ లక్ష్య పెట్టని సియోనని పేరు పెట్టేశారంట. ఎక్కడెక్కడ? ఇంట్లో పెట్టారంట, సంఘంలో పెట్టారంట, సమాజంలో పెట్టారంట. అక్కడంతా కూడా వారా, ఆమెన, ఆయన, ఆ ఇంటి వారా, వారి కుటుంబాల, వారి బంధువుల, లేక వారి సంఘమా, వారు వెలివేయబడిన వారు. వారు ఎవ్వరు కూడా వారిని లక్ష్య పెట్టే పరిస్థితి లేదని చెప్తూ ఉన్నారంట. లోకమంతా కూడా, సంఘమంతా కూడా, పట్టణమంతా కూడా, బంధువులంతా కూడా ఇట్టి పేరు నీకు పెట్టారు. కానీ నేనే పేరు పెడుతున్నానని దేవుడు అంటున్నా అంటే, అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను, ఇదే యెహోవా వాక్కు అంటూ ఉన్నాడు. లోకమంతా కూడా నీకు వచ్చినటువంటి రోగాన్ని బట్టు, కరువును బట్టు, కష్టాన్ని బట్టు, నిందలను బట్టు, అవమానాన్ని బట్టు, కేసులను బట్టు, ఏదో నీకున్నటువంటి పరిస్థితిని బట్టి లోకమంతా కూడా ఈ పేరు పెడతా ఉంటే దేవుడు మాత్రం లేదు లేదు, నువ్వు అలాగ అనుకోవద్దు, నీ పరిస్థితులన్నీ మార్చివేయటకై నేను నీకు ఆరోగ్యం కలుగజేస్తాను, తర్వాత నీ గాయాలు ఉన్నాయి, నీకు వచ్చినటువంటి పరిస్థితులన్నిట్లో ఏ ఏ గాయాలు నీకు హృదయంలో గాయాలుగా మిగిలిపోయాయో, ఈ గాయం ఎవ్వరూ మాన్పలేరు, ఈ గాయం ఎవ్వరూ కట్టలేరు, డాక్టర్లు కూడా ఈ గాయాన్ని స్వస్థపరచలేరు అని నువ్వు అనుకుంటూ ఉన్నావేమో, వాటన్నిటిని కూడా నేను మాన్పిస్తాను, నీకు ఆరోగ్యం కలుగజేస్తాను. ఇదే యెహోవా వాక్కు. అనగా జనాలు అనుకుంటున్నటువంటి ఆ మాటను, ఆ ఆలోచనను, వారు పెట్టినటువంటి పేరును కూడా దేవుడు ఇక్కడ కొట్టివేస్తూ ఉన్నాడు ప్రియులారా. దురాత్మ శక్తులు పట్టినప్పుడు కూడా తీరని రోగాలు మనకు వస్తాయి. అది వాయు జబ్బులు ఉండొచ్చు, మూర్ఛ వ్యాధులు ఉండొచ్చు, కంటికి కనబడనటువంటి సమస్యలు కూడా ఉండవచ్చు. వాటన్నిటిలో నుండి కూడా దేవుడు తప్పిస్తాడు. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిది ఇరవై వచనాలు చదువుకుందాం. అది ఎక్కడ వారిని పట్టునో అక్కడ వారిని పడద్రోయును. అప్పుడు వాడు నుర్రుగు కార్చుకొని పండ్లు కొరుక్కొని మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగితిమి, కానీ అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను. ఇరవై వచనం చదువుకుందాం. వారు ఆయన యొద్దకు వారిని తీసుకొని వచ్చిరి. దయ్యము ఆయనను చూడగానే వాని విలవిలలాడించెను గనుక వాడు నేలపడి నుర్రుగు కార్చుకొనుచు పొర్లాడుచుండెను. అది వాని నాశనము చేయవలనని తరచుగా అగ్నిలోను నీళ్లలోనూ పడద్రోయిస్తూ ఉందంట. పట్టిన ప్రతిసారి స్త్రీ కానీ పురుషుడు కానీ వాళ్ళను చంపాలని చూస్తుంటుందంట ఆ దయ్యం. వీలైతేనే మా మీద కనికరపడి మాకు సహాయము చేయమని యేసయ్యను వారు అడుగుతూ ఉన్నారంట. తక్షణమే దేవుడు ఆ బిడ్డను స్వస్థపరిచినట్టు, గాయమును కట్టినట్టు, దురాత్మను తోలివేసినట్టు, వెళ్ళిపోయినట్టు అక్కడ వ్రాయబడింది ప్రియులారా. చెడిపోయిన ప్రతి వారి జీవితాన్ని చక్కపరిచి, అభివృద్ధిపరిచి, ఆశీర్వదించి తన మహిమను కనపరచాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి తీరని సమస్యలన్నిటికీ పరిష్కారాన్ని దేవుడు ఇవ్వబోతున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని నుండి ఇట్టి ఆశీర్వాదాలు పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.